మెగా కోడలు ఉపాసన కొణిదెల ఒకవైపు ఫ్యామిలీని, మరోవైపు అపోలో హాస్పిటల్స్ని చూసుకుంటున్నారు. అలానే క్లింకారా పుట్టిన తర్వాత మదర్హుడ్ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు ఉపాసన కొణిదెల. ఉపాసన కొణిదెలకి ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉన్నారు. తన చెల్లెలు అనుష్పాలకి రెండు వేల ఇరవై ఒకటిలో ముస్లిం అర్మాన్ ఇబ్రహీంతో మ్యారేజ్ జరిగింది. అయితే రీసెంట్గానే ఉపాసన కొణిదెల తన చెల్లెలు బేబీ బంప్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "More babies on the way" అంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే అందరితో షేర్ చేసుకున్నారు. అయితే ఉపాసన కొణిదెల చెల్లెలు anuspala అయితే ఇద్దరు ట్విన్ బేబీస్కి జన్మనిచ్చినట్లయితే రీసెంట్గానే ఉపాసన కొణిదెల గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈరోజు ఉపాసన కొణిదెల చెల్లెలు anuspala పిల్లలకైతే బారసాల ఫంక్షన్ జరిగింది. అనుష్పాలకి ఇద్దరు కలవ ఆడపిల్లలు పుట్టారు. తన కూతుర్లకి ఐరా పుష్ప ఇబ్రహీం, రైకా సుచరిత ఇబ్రహీం అని నామకరణం చేశారు. క్లిన్కారాకి తన ఇద్దరు సిస్టర్స్తో జాయిన్ అయిపోయింది. "Welcome to the club, Anuspala Armaan Ibrahim" అంటూ తన చెల్లెలు పిల్లల బారసాలకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది మెగా కోడలు ఉపాసన కొణిదెల. అయితే మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే డియర్ కెరింత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.